Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణిలో జరిగే ఒక కొన్ని విషయాలను, అన్ని విషయాలను మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో మా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ప్రస్తుతము గోదావరిఖనిలో ఉన్నటువంటి RG1 ఏరియాలో technical training centre, human resource department దగ్గర ఉన్నాం మనము. టీటీసీ అంటే technical_training_centre అన్నట్టు మనకు తెలుస్తుంది. అసలు టెక్నికల్ సెంటర్ అంటే ఏంటిది, ఇక్కడ వీళ్ళు ఏం చెప్తారు, ఏమి నేర్పిస్తారు, ఆ విషయాలు మనము దీనికి సంబంధించిన అధికారులు ఎవరు ఉన్నారో వారిని అడిగి మనము సంపూర్ణంగా తెలుసుకుందాము.
ఫ్రెండ్స్, టీటీసీలో ట్రైనింగ్ పొందడానికి వచ్చిన అభ్యర్థులకు ఫీల్డ్ మీద పని స్థలాలు, ఆ యంత్రాలను చూపించడానికి ప్రత్యేకంగా బస్సు కూడా ఏర్పాటు చేసుకున్నట్టుగా మనకు కనబడుతుంది. ఈ బస్సులోనే వాళ్ళని ఫీల్డ్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ యంత్రాలను, వాటి పనితీరును, వాటి కెపాసిటీ, వాటి స్టేటస్ను తెలియజేస్తారు. ఈ క్రమంలో ఇప్పుడు మరి ఆ టీటీసీకి సంబంధించిన మేనేజర్ గారు మరి అభ్యర్థులకు, అంటే శిక్షణ పొందడానికి వచ్చిన అభ్యర్థులకు ఇక్కడ తరగతులు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ఓకే, చూడండి.
సేఫ్టీకి మోస్ట్ ఇంపార్టెంట్, అంటే అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి ఈ ట్రైనింగ్ ఇవన్నీ. సో ట్రైన్ కూడా మీరు ట్రైన్కి వచ్చిన వాళ్ళు ట్రైన్ అయిన తర్వాత సర్టిఫికేట్స్, అది నుంచి ఒక సర్టిఫికేట్ ఇస్తారు చట్టం ప్రకారం. మేము ప్రొఫెషన్ మీరు మంచిగా నడుపుతున్నారు, పద్ధతి ప్రకారం నడిపారని ఒక సర్టిఫికేట్. రెండు కూడా మోస్ట్ వాల్యుబుల్ ఇక్కడ బయట కూడా. సో ఈ రెండు సర్టిఫికేట్ వచ్చేటట్టు చేసుకొని మీరు అక్కడ మీ దగ్గర ఉంచుకుంటే మంచిది. బయట వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే బయట, ఇప్పుడు బయట కొన్ని ఆపరేటర్స్ దొరకరు. గ్రేడర్ ఆపరేటర్, క్రెయిన్ ఆపరేటర్ బయట కావాలి, ఎక్కడ కావాలంటే అక్కడ. ఇప్పుడు అందరూ జీపు నడిపిన వాళ్ళని తీసుకుపోయి క్రేన్ నడపమంటే నడపలేదు. అది గేయలేదు ఇది గేయలేదు అంటే కాదు. అక్కడ ఏముంటుందన్నా ట్రైన్లో మనం పాటించాల్సిన రూల్ ఏంటిది? లోడ్ ఎక్కడైతే ఎత్తుతున్నామో లోడ్కు వెనకాల కౌంటర్ వెయిట్ ఉండాలి. బరువు ఇప్పుడు గడపర పెట్టి రాయి లేపుతున్నాడు, దాని వెనకాల ఉంది కానీ పక్కకు వచ్చితే లేపగలమా? ఇక్కడ ఉండి స్ట్రైట్ ఉంటేనే లేపుతాము. మనమే కౌంటర్ వెయిట్ లాగా పనిచేస్తున్నాం. ఏం చేస్తున్నామన్నా ఒక రాయి, చిన్న రాయి పెట్టి అలా సబ్బలు పెట్టి లేపుతాం. ఇదే క్రేన్కున్న భూమికున్న పాయింట్. ఇక్కడ అవతల వైపు లోడు, ఇక్కడ వెనకకున్నది కౌంటర్. సో అదే ఆధారంగా పనిచేస్తుంది క్రేన్. మన చిన్నపిల్లలు బల్ల మీద.
ఓకే, నమస్కారం అండి. జై సింగరేణి. నా పేరు సంగాల పద్మారావు. technical training సెంటర్లో ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్ని. సామాన్యులకి అంటే కామన్ మ్యాన్కి తెలియని విషయాల్ని కామన్ మ్యాన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నందుకు మీకు కూడా అభినందనలు.
టీటీసీ టీటీసీ అన్నారు.
ఇంత మంచి ప్రోగ్రామ్కి అవకాశం ఇచ్చినటువంటి మా
వాళ్ళు technical_training_centre స్టార్ట్ చేయండి.
ఇంట్రడక్షన్ అదే ఇచ్చిన అక్కడ.
సిఎండ్ఎండి గారికి, మా డైరెక్టర్ పా గారికి, మా
అందరూ చూసేవాళ్ళకి వీటీసీ కింద అయిపోతుంది.
నేను అక్కడ చెప్పా, ఇది మన ఇంట్రడక్షన్ అప్పుడు చెప్పిన గేట్ దగ్గర.
డైరెక్టర్లకు, అదేవిధంగా హెచ్ఆర్డి జనరల్ మేనేజర్ గారికి, మరి RG1 రథసారథి జిఎం లలిత్
మేము చాలా మాట్లాడగలం, ఎక్కువ మాట్లాడితే వాళ్ళని ఓవర్టేక్ చేసినట్టు.
ఎవరు?
కుమార్ గారికి, SO2 GM మా చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా టీటీసీ మేనేజర్ గారు
ఒకటి ఏంటంటే దీనికి కొంచెం మా రిక్వెస్ట్ ఏంటంటే బాగా ఎక్స్పోజ్ చేయండి. టీటీసీకి ఉన్నట్టు పెద్ద పెద్ద ఆఫీసర్లకే తెలియదు టీటీసీ అదేంటిది అంటే.
అవును అవును చాలా తెలుసు.
అశోక్ రావు గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాల్సిందే.
అవునవును.
technical_training_centre ఒక సామాన్యమైన కార్మికుడిని టాప్ లెవెల్ టెక్నీషియన్గా మార్చే టెక్నికల్ సెంటర్ అండి. ఇందులో మెకానికల్, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అన్ని సంబంధిత సబ్జెక్టులని తెలియజేసి అతనికి సుశిక్తునిగా తయారు చేసి పంపించడం అంటే మెక్ట్రాన్స్.
చేసుకోవాలి డ్రైగా
ఈ స్థాయిలో భారతదేశంలో ఒక టాప్ 10 ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కాలేజీలు ఏమైనా ఉన్నాయంటే దాని సరసన టీటీసీని నిలబెట్టవచ్చు.
మెల్లగా అటు తిరుగు, అటన్న తిరుగు, అటు ఏం కనబడి సార్.
సరే, ముందు ఇక్కడ ఉన్న సిమ్యులేషన్ సిస్టమ్ మీరు తెలియజేయాలనుకున్నారు కాబట్టి, భారతదేశంలో వాసా సిమ్యులేషన్ సిస్టమ్ అనేది అది పెద్దది. ఎక్కువగా మెడికల్ రూట్లో వాళ్ళ సిమ్యులేషన్ సిస్టమ్ ఉంటుంది. తర్వాత ఇంటిగ్రేటెడ్, ఆ తర్వాత ఆర్మీకి సంబంధించిన సిమ్యులేషన్ సిస్టమ్ ఉన్నది. సౌత్ ఇండియాకి వచ్చేసరికి మనకున్న సమాచారం వెస్ట్రన్ నావల్ కమాండ్
స్టాఫ్ లేరు ఇక్కడ. మా దౌర్భాగ్యం అంటే
దౌర్భాగ్యం ఎవరు ఇక్కడ కాదు, ఇక్కడ స్టాఫ్
కొచ్చిన్లో ఉన్నది, వాళ్ళకి పెద్ద సిమ్యులేషన్ సిస్టమ్ ఉన్నది వార్ఫేర్ సిస్టంలో.
సెలెక్ట్ చేసి చేసుకున్న వాళ్ళు మమ్మల్ని
ఆ తర్వాత సగర్వంగా చెప్పగలం సింగరేణిలో ఈ యొక్క సిమ్యులేషన్ సిస్టమ్ ఏఆర్ఐ వాళ్ళ ద్వారా టైఅప్ అయి సింగరేణి అత్యంత ప్రతిష్టాత్మకంగా చూశారు కదా, ఒక సామాన్యమైనటువంటి కార్మికుడిగా వచ్చిన వ్యక్తిని అసామాన్యమైన టెక్నీషియన్గా
ఒక ఆపరేటర్ ఇంజనీరింగ్ లెవెల్లో ఇస్తారు. నేను డిప్లొమా ఆటోమొబైల్, మెకానికల్ నేను దీంట్లో కొంచెం ఒక టీచింగ్ చెప్పాలని చేశాను. అంత ఇది మీరు వాళ్ళ తీసుకుంటారు. తర్వాత
వాళ్ళు ఎప్పటి వరకు ఉంటారు?
మార్చడంలో మెకానికల్, ఎలక్ట్రికల్,
12:30 బ్రేక్
అట్లయితే ఓకే.
మెక్ట్రాన్స్ ఈ
తర్వాత
చూసుకుందాం.
ట్రైనింగ్లో భాగంగా సిమ్యులేషన్ సిస్టంలో శిక్షణ ఇవ్వటం, ఆ శిక్షణలో రాత్రిపూట అయితే ఎట్లా నడుపుతాడు, ఫైర్ వస్తే ఎలా ఆర్పుతాడు ఆపరేటర్ గారు, దీనికి సంబంధించిన అన్ని టెక్నీషియన్లు, ఈపీ ఫిట్టర్స్, ఈపీ ఎలక్ట్రీషియన్లు, ఫోర్మెన్లు, ఈపీ ఆపరేటర్స్, వీళ్ళందరూ శిక్షణ పొందేది ఈ టీటీసీలో అని చెప్పడానికి గర్వపడుతున్నాం. సరే, ఇవన్నీ సిమ్యులేషన్ సిస్టమ్కి కంట్రోల్ రూమ్. మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కూడా every one missile system, anti missile system, 70 mm missile system, ఇక రష్యన్ టెక్నాలజీ మిజైల్ సిస్టమ్, వీటన్నిటిని ఆపరేట్ చేసింది జస్ట్ లైక్ ఈ టైప్ కంట్రోల్ రూమ్. అంటే ఈ సిమ్యులేషన్ సిస్టమ్ మొత్తానికి కంట్రోల్ రూమ్ ఇది. ఇక టెక్నాలజీ పరంగా మా టీటీసీ చెప్పేది ఏదన్నా ఉంది అంటే జనరల్గా మనం కార్ షోరూమ్కి వెళ్ళంగానే అడ్వాన్స్ టెక్నాలజీ మా దగ్గర టర్బో ఛార్జర్ ఉన్న కారు ఉన్నది, అంతకు మించిన అడ్వాన్స్ టెక్నాలజీ ట్రాన్స్మిషన్ ఉన్నదండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అంటారు.
కాదండి, ఒక ఎపిసోడ్తో కాదు,
కానీ
కాదు.
చాలామంది సబ్జెక్ట్
ఇక్కడ జరిగే ఆటోమొబైల్ టెక్నాలజీకి సంబంధించి భారీ
అవునవునవును.
ప్రొజెక్ట్ బేస్ క్లాస్ చెప్తూ ఉంటాం.
యంత్రాలని మరి నడపడంలో, బాగు చేయడంలో నేర్పించే శిక్షణా కేంద్రంలో మేము చెప్తాం super charger,
అదొక ఎపిసోడ్. తర్వాత నేను డమ్మర్ దగ్గరికి క్లాస్ చెప్తుంటే చెప్పేది
అవునవును.
turbo super charger.
అది మీకు డిఫరెంట్ అనిపిస్తుంది.
ఈ టర్బో సూపర్ చార్జర్ 1905లో కనుగొనబడింది.
సర్వీస్ ఇంజనీర్ కానీ ఎలక్ట్రికల్ ఇంజనీర్లు కానీ ఒక్కరికప్పుడు చెప్తే ఎలా ఉంటుందో మేము ఒక్కళ్ళు చెప్తే
అడ్వాన్స్ టెక్నాలజీ అని చెప్తున్నటువంటి
అవును
ఇది విద్యాలయం,
ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్
అవును.
మాకు తెలవందంటూ ఉండకూడదు.
1904లో కనుగొనబడ్డది.
నేను చెప్తుంటే
అది ఉంటుంది.
వాటన్నిటిని వాడుతూ అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో సింగరేణిలో ఉత్పత్తి తీయటంలో, బొగ్గు ఉత్పత్తి తీయటంలో మా యొక్క ఆపరేటర్ల యొక్క పాత్ర, తర్వాత టెక్నీషియన్ల యొక్క పాత్ర, ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఫిట్టర్ కావచ్చు, వీళ్ళందరూ సుశక్తులుగా వెళ్ళడానికి అతి ముఖ్యమైన కేంద్రం మన టీటీసీ.
నువ్వు ఏదన్నా అడుగురా భయ్యా, నాకు తెలియదు అడుగు, నేను తెలుసుకొని చెప్తాను అంటే ఏది లేదు నాకు తెలియదు.
అది రామగుండం RG1లో ఉండటం, ఇక్కడ కార్మికులకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు. మీరు ఆశ్చర్యపోతారు, కట్ మోడల్ ఇంజన్స్ ఉన్నాయి మన దగ్గర, అత్యంత ఖరీదైన. అంటే ఇంజన్ లోపల 4 స్ట్రోక్స్ ఎట్లా పనిచేస్తుంది, వాటిలో ఫ్యూయల్ ఇంజెక్ట్ ఎట్లా జరుగుతుంది, టోటల్గా ఆ యొక్క శిక్షణ కోసం వచ్చినటువంటి టెక్నీషియన్కి, ఆపరేటర్ గారికి చూపించడం జరుగుతుంది.
మనకు ల్యాబ్ ఉంది, ఇంజనీరింగ్ ల్యాబ్. అట్లా కట్ మోడల్స్ ఉన్నాయి దాంట్లో. అదే
అదే కట్ మోడల్ ట్రాన్స్మిషన్ కూడా ఉన్నది. లక్షల రూపాయల ఎక్విప్మెంట్ని
మొత్తం తీసేసాను ఒకసారి.
తీస్తా తీస్తా.
ట్రైనింగ్ కోసం వాటిని కట్ మోడల్ సిస్టమ్ తయారు చేసి మా వర్క్షాప్లో పెట్టడం జరిగింది. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ సిస్టమ్కి సంబంధించిన అన్నీ కూడా మన టీటీసీలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీటన్నిటికీ రథసారథి మా మేనేజర్ గారు అశోక్రావు గారు. నాకు ఈ చెప్పడానికి అవకాశం ఇచ్చినటువంటి అశోక్రావు గారికి, సింగరేణి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you. జై సింగరేణి.
ఇది ఈ రెండు స్టేషన్స్ని సింక్రనైజ్ చేసి మనం ఆపరేట్ చేయ విధంగా కంట్రోల్స్ ఇవ్వడానికి అవసరమైన కంట్రోల్ స్టేషన్.
సపరేట్
దీనిలో ఇది టవర్ 1కి సంబంధించింది సెటప్, ఇది టవర్ ఇది స్టేషన్ 2కి సంబంధించింది. దీన్ని ఈ సెటప్ని ఏఆర్ఐ వాళ్ళకి కానీ రిమోట్లో యాక్సెస్ ఇవ్వాలి ఏమన్నా సాఫ్ట్వేర్ అప్డేషన్స్ కంటే మనం ఒక కంప్యూటర్ పెట్టి వయా ఇంటర్నెట్ ద్వారా ఈ టోటల్ ఈ రూమ్ మొత్తాన్ని కూడా అక్కడికి మనం ఆయన ఎక్కడన్నా ఉండండి, దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన రిమోట్ యాక్సెస్ ఇవ్వడానికి కూడా వెసులుబాటు దీంట్లో ఉంది. ఏమైనా సాఫ్ట్వేర్ అప్డేషన్స్ ఏమన్నా, హార్డ్వేర్ ఏమన్నా అయితే మేమే చేస్తాము, నేను చేయించగలను, నేను చేయగలను. ప్లస్ మనకి ఇక్కడ ఒక టెక్నీషియన్ ఉన్నాడు ఏఆర్ఐ తరఫున, ఆయన కూడా చేస్తాడు. సాఫ్ట్వేర్ ఇష్యూస్ ఏమన్నా వస్తే మటుకి వాళ్ళు రిమోట్ ద్వారా, అంటే మనం ఇంటర్నెట్ ఓవర్ ఇంటర్నెట్ ద్వారా దీన్ని యాక్సెస్ ఇస్తే సాఫ్ట్వేర్ అప్డేషన్స్ కానీ ఏమన్నా కరెక్షన్స్ కానీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాల్వ్ చేయగలరు. సో ఈ రెండింటిని కంట్రోల్ చేయగలిగే స్టేషన్ ఇది కంట్రోల్ స్టేషన్.
ఫ్రెండ్స్ చూశారు కదా, మరి technical ట్రైనింగ్ సెంటర్ RG1 ఏరియాలో ఉన్నటువంటిది. కార్మికులకు ఒక అత్యద్భుతమైన రీతిలో, అంటే వారికి ఒక అవేర్నెస్ కలిగించే రీతిలో మరి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మరి యాజమాన్యము వెనుకాడకుండా ఇది ఏర్పాటు చేసినట్టు తెలిసింది. ఈ ట్రైనింగ్ పొందటం వల్ల మరి ఆ కార్మికులు చాలా గొప్పగా, అంటే ఫీల్డ్ మీదకి పోయినప్పుడు తెలుసుకుంటానికి అవకాశాలు బాగుంటాయి. ఈ విషయాలు చెప్పినందుకు మన టీటీసీ మేనేజర్ గారికి, వారి స్టాఫ్ బృందానికి కూడా మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుందాం. Sir, thank you sir, thank you very much.
Thank you, thank you, thank you. అలాగే మా దగ్గరికి ఈ ప్రోగ్రాం చేయడానికి వచ్చిన రాజశేఖర్ గారికి మరియు మీ టీం కామన్ మ్యాన్ కామెంట్స్ అనే ఛానల్ వారికి సర్వదా కృతజ్ఞత తెలుపుతున్నాం. మేము మా సింగరేణి తరఫున మన గౌరవనీయులైన సిఎండ్ఎండి గారు ప్లస్ మీ గౌరవనీయులైన డైరెక్టర్లు మరియు మన జిఎంహెచ్ఆర్డి వారి సారథ్యంలో మేము ఇక్కడ మా RG1 GM Lalit Kumar sir గారి సారథ్యంలో మా ఎస్ఓడి జిఎం, మాకు ఏజెంట్ అయిన ఎస్ఓడి జిఎం చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాము. సో దీనిలో పనిచేయడం ఒక మంచి అవకాశంగా భావిస్తూ ప్లస్ అందరికీ ఒక అవగాహన కల్పించడంలో మా పాత్ర ఎంతైనా ఉందని అనుకుంటున్నాం. సో అది నెరవేరుస్తున్నాం. ప్లస్ అందరి సద్వినియోగం కూడా అవుతుంది ఇది. సో దీన్ని ఇంకా ఇట్లాగే కొనసాగిస్తామని తెలియజేస్తూ మీ అందరికీ కూడా మీ టీంకి thanks తెలుపుతున్నాం.
Thank you, thank you.
Thank you అండి, ధన్యవాదాలు.